నమస్తే అండి అందరికీ. నేను ravinayak సాయిరాం హోమ్ కేర్ సర్వీస్ హైదరాబాద్. మా దగ్గర ఆడవాళ్ళకైతే ఇంట్లో పని, వంట పని, చిన్నపిల్లల్ని చూసుకోనికి, పెద్దవాళ్ళు ముసలోళ్ళకి సేవ చేయడానికి వర్క్స్ అయితే ఉంటాయి. దీనితో పాటు మగవాళ్ళకు కూడా డ్యూటీలు ఉంటాయి. మగవాళ్ళకి డ్యూటీలు ఏంటంటే 24/7 మేము ఎవరింటికి పంపిస్తామో వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాలి. మగవాళ్ళకైతే సపోర్టింగ్ డైపర్ డ్యూటీలు ఉంటాయి. సపోర్టింగ్ ఏంటంటే నడిచే పేషెంట్లు ఉంటారు, కొంతమంది నడవని పేషెంట్లు కూడా ఉంటారు. కాబట్టి నడవని పేషెంట్లకైతే టోటల్ బెడ్ రిడన్ ఉంటారు కాబట్టి వాళ్ళ బెడ్ మీద ఉండి టోటల్గా చూసుకోవాల్సి వస్తుంది. దానితో పాటు డైపర్స్ వేయటం, డైపర్ తీయటం, స్నానం చేపియడం, టైం టు టైం మెడిసిన్స్ ఇవ్వడం, ఈ విధంగా చేసుకోవాల్సి వస్తుంది. అదే ఒకవేళ లేడీస్కి అయితే మాత్రం <clears throat> లేడీస్కి అయితే ఇంట్లో పని ఉంటుంది, వంట పని ఉంటుంది, చిన్నపిల్లల్ని చూసుకోనికి బేబీ కేర్ టేకర్ ఉంటుంది. ఎక్కడ వెళ్ళినా సరే 24/7 సర్వీసే ఉంటుంది మాది. ఇంకో విషయం ఏంటంటే చాలామంది కాల్స్ చేస్తున్నారు, 12 అవర్స్ ఉంటే చెప్పండి, 8 అవర్స్ ఉంటే చెప్పండి అని చెప్తున్నారు. అట్లాంటి డ్యూటీలు ఏమున్నా సరే, మేము ఇదే ఛానల్ ఇచ్చేస్తాం. కాబట్టి ఈ ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, దానితో పాటు ఎక్కువ మందికి రీచ్ అయ్యేటట్టు షేర్ చేయండి. ఎందుకంటే ఒకవేళ మీకు అవసరం పడకపోయినా సరే వేరే వాళ్ళకన్నా అవసరం ఉంటుంది కాబట్టి. ఇంకో విషయం ఏంటంటే డ్యూటీలు, బేబీ కేర్ డ్యూటీలు కూడా ఉన్నాయి, సపోర్టింగ్ డ్యూటీలు ఉన్నాయి, పేషెంట్ కేర్ డ్యూటీలు కూడా ఉన్నాయి. ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే మాత్రం మా కింద ఉన్న నెంబర్లకు కాల్ చేసి రండి.